హలో అందరికీ, welcome back to my channel Divya Prakash vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆషాఢ మాసం అయిపోయింది కదండి. కొత్తగా పెళ్ళయి ఆషాఢ మాసం చేసుకున్న వాళ్ళందరూ మీ ఆషాఢ మాసం లీవ్ని ఎట్లా ఎంజాయ్ చేశారో కమెంట్ చేయండి. ఓకే, శ్రావణ మాసం స్టార్ట్ అయిన తర్వాత మీరు మీ అత్తగారింటికి ఎలా వెళ్ళారు ఏంటో చెప్పండి. నేను మా అత్తగారింటికి ఎలా వెళ్ళానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
శ్రావణ మాసం వచ్చి నేను మా అత్తగారింటికి వెళ్ళేటప్పుడు వడిబియ్యం పోపించుకొని వెళ్ళానండి. నాకు మా అక్క వడిబియ్యం పోసింది. ముందు ఇట్లా బొట్టు పెట్టి మా అక్క పెట్టాలనుకున్న శారీ నా చేతిలో పెట్టింది. నేను వెళ్ళి ఆ శారీని చేంజ్ చేసుకొచ్చుకున్నాను. చేంజ్ చేసుకొచ్చుకునే గ్యాప్లో వీళ్ళు అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నారు. అక్కడ ఏం పెట్టారంటే వడిబియ్యం పోయడానికి బియ్యం, పసుపు, కుంకుమ, తాంబూలం పెట్టారు. నేను వెళ్ళి శారీ చేంజ్ చేసుకొచ్చుకున్న తర్వాత నాకు శారీతో పాటు ఇచ్చిన తాంబూలం మా అక్కకి తిరిగి ఇచ్చాను. ఆ తర్వాత మా అక్క నా కాళ్ళకి పసుపు రాసింది. పసుపు రాశాక వడి బియ్యం పోస్తారు. వడి బియ్యం ఎలా పోస్తారంటే పైట చెంగు ఉండిద్ది కదా, ఆ పైట చెంగులో తెల్ల కండువ యూజ్ చేయనిది అంటే కొత్తది వేసి అందులో పసుపు కుంకుమ పదకొండు రూపాయలు వేసి వడిబియ్యం ఎలా అయితే ఎన్ని గుప్పెళ్ళు అయితే పోయాలనుకున్నారో అన్ని గుప్పెళ్ళు దాంట్లో పోస్తారు. నాకైతే మా అక్క ఐదు గుప్పెళ్ళు పోసింది. మీకు ఎవరికైనా ఇలా వడిబియ్యం పోపించుకునే సంప్రదాయం ఉందా? ఉంటే చెప్ప కమెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలా చేస్తారు, మరి మీ సైడ్ ఎలా చేస్తారో. ఒక్కొక్కళ్ళ ఏరియాలో ఒక్కొక్క రీజన్లో ఒక్కొక్కలా ఉండిద్ది. ఇది నాకు మా అక్కకి ఇద్దరికి ఫస్ట్ టైమే మా అక్క పోయడం, నేను పోపించుకోవడం. శ్రావణ మాసంలో ఆషాఢ మాసం అయిపోయి అత్తగారింటికి వెళ్ళే కూతురికి అల్లుడికి పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు. నాకు అలాగే మా అమ్మ నాన్న పెట్టారు. వడిబియ్యం పోపించుకోవడం అంత ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత మా అమ్మ నాన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని మేము స్టార్ట్ అయ్యామండి. ఆ రోజు ఫుల్ వర్షం, ఆ వర్షంలో ఎలా వచ్చామో తెలీదు. ఫైనల్లీ ఎలాగోలా వచ్చేసాము. ఆ టైంలో మా హస్బెండ్తో ఫోటో దిగడం కుదరలేదు. ఇంకా వచ్చే దారిలో కారులో చిన్న ఫోటో తీసుకున్నాం.
Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment and don't forget to subscribe.